గుడివాడ టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రామును అడ్డుకున్న టిడ్కో కాలనీ వాసులు. టిడ్కో కాలనీలో మంచినీటి బోర్ల పనుల ప్రారంభోత్సవానికి వెళ్లిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, ఎమ్మెల్యేను చుట్టుముట్టిన టిడ్కో కాలనీ వాసులు. 2024 ఎన్నికల ప్రచారంలో తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఫ్రీగా ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చిన రాము టిడ్కో ఇళ్ల లోన్లన్నింటినీ మాఫీ చేస్తామని చెప్పిన వాగ్దానం ఏడాదిన్నరైంది. ఎప్పుడు లోన్లు మాఫీ చేస్తారంటూ ఎమ్మెల్యేను ప్రశ్నించిన టిడ్కో కాలనీ మహిళలు లోన్లు కట్టాలని బ్యాంకర్ల నుంచి ఫోన్లు చేస్తున్నారు. బ్యాంకర్లు, అధికారులు నోటీసులు ఇస్తున్నారు.
అమ్మా, మీరు ఒక్కరు కాదమ్మా, ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి. మహా మీరు ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి, ఇవ్వకపోతే దీనికే చూస్తారు మీరు. బ్యాంకులు చెప్తాను అమ్మా, నా మాట నిలబెట్టుకున్న గురించి నాకు చెప్పమాకండి, నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. మీకు అవుతాయి అని చెబుతున్నా, మీకు అవ్వలేకపోతే నేనేం చేయలేను. అవుతే మా అమ్మా చేస్తాను, ట్రై చేస్తున్నాను, అవుతుంది అని కూడా చెప్తున్నాను నేను పూర్తిగా. నేను మళ్ళీ చెప్పలేను. రుణమాఫీ గురించి నేను వెనక్కి వెళ్తా. ఓకే, రుణమాఫీ నేను చేపిస్తాను, కానీ టైం అయితే పడుతుంది. టైం అయ్యేదాకా నేను ఏమీ చెయ్యలేను. మీరు నేనే కాదు, అసలు ఎవ్వరేం చేయలేరు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాంకు మీకు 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 ఏదమ్మా మీకు ఇంట్రెస్ట్ హోమ్ మార్కెట్ ఎలా ఉంటుంది తెలుసా?
అయ్యో, చేసేది వాటర్కే కదా ఇప్పుడు వచ్చింది. ప్రతివాడు చెప్పేవాడు ఇప్పుడు వచ్చింది ఎందుకు?
మీకు 3 లక్షలు తీసుకుంటే, 3 లక్షలు తీసుకుంటే 12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ళు ఉంటుంది ప్లాన్.
చేసే పని ఏంటి? మీరు చేసేది
ఆ ప్లాన్ ప్రకారం ఇన్స్టాల్మెంట్ ప్రకారం వెళ్తా ఉంటుంది. మీరు వడ్డీ అంతా లెక్కేసుకుంటే దాంట్లోంచి వడ్డీ అలా కనపడుతుంది మీకు చూస్తానికి. మీరు ఇప్పుడే కట్టేసుకుంటే అంత అవసరం లేదు, బేసిక్గా దానికి తగ్గిపోతాయి. మరి అలా కట్టేసుకున్నా కానీ బాగానే ఉంటుంది మీకు. అదే అప్పుడు చేస్తానమ్మా.
సార్, నేను 20,000 కట్టాను, 4,000 చంపండి, 16,000 పైకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఆ 16,000 అందరూ 10 మంది 10 మంది 10 మంది ఇంట్రెస్ట్.
అమ్మా అమ్మా మీరు రీజనబుల్ అడిగితే నేను అన్ని చేస్తాను, రెడీగా ఉన్నా. ఇప్పుడు
వినండి.
మనం వచ్చే లోపే మురికి వాడలో మురికి వాళ్ళ తయారైందండి బేసిక్గా. దాన్ని శుభ్రం చేపించుకోవడానికి ట్రై చేసుకుంటాను, చేపిస్తున్నా, దీంట్లో చేస్తున్నా. అది చేసే మీరు గుర్తించండి. రుణమాఫీ అని మీరు గట్టిగా పట్టుబట్టు కూర్చుంటే ఇప్పుడు అవ్వాలంటే అవ్వాలని మాత్రం చెప్తాను. అవుతుంది. నేను దాని మీద నుంచి బ్యాకప్ అయితే అవ్వట్లేదు అని కూడా చెప్తున్నాను.
బ్యాంకులో లోన్ డబ్బులు కట్టాను.